ఇది విన్న వెంటనే ఒక్కసారి పల్లకి ఆపించి కిందకి దిగిపోయి పాదాల మీద పడ్డాడండి మహారాజు అదే ఏంటా నోటికొచ్చి మాట్లాడుతున్నా అర్థం పర్థం లేకుండా అనలేదు ఎందుకంటే వాడికి అహంకారం లేదు అతను బయలుదేరుతున్నది ఒకనొక మనస్సంస్కారంతో చూడండి ఇక్కడ ఒక ప్రశ్నతో బయలుదేరాడు అనికంటే ఒక మనస్సంస్కారంతో బయలుదేరడం అంటే గురువు దగ్గరికి వెళ్ళడానికి ప్రశ్న ఒక్కటి సరిపోదు సంస్కారం కావాలి అటువంటి సంస్కారం ఏమిటా సంస్కారం తత్వజిజ్ఞాసాయాం సమ్యక్ శ్రద్ధయా అధికృత అధికార తత్వజిజ్ఞాసతో శ్రద్ధతో బ్రహ్మజ్ఞానానికి కావలసిన అధికారం కలవాడు గనక అతడు తత్వజిజ్ఞాస ఉన్నది శ్రద్ధ ఉన్నది ఈ రెండు చేత అధికారం పొందాడు గనక ఆయనకి ఇతడు ఎవడో అర్థమైందని ఇక్కడ ఇతడు హృదయ గ్రంథి విడిపోయినటువంటి మహానుభావుడు అని తెలుసుకున్నవాడై ఇతడు చెప్పిన మాటలన్నీ కూడా అవిద్యాగ్రంథిని భేదించగలిగే మాటలాడేంతవరకు అంటే దేహాన్ని ఎలా చూడాలి ఆత్మని ఎలా చూడాలని స్పష్టంగా చెప్పాడు ఇక్కడ ఇక్కడ దేహతాదత్వం లేనివాడు అని అర్థమైపోయింది దేహతాతత్వం లేనివాడే యోగి అనేటువంటి పూర్వజ్ఞాన ఎనుకున్నది ఏమీ తెలియకుండా గురువు దగ్గరికి వెళ్ళకూడదు కొంత వివేకం ఉండాలి అంటే ఆత్మానాత్మ వివేకము ఇహాముత్రార్థ భోగ విరామము శమదమాది షడ్గుణ సంపత్తి ముముక్షుత్వం అనే సాధన చతుష్టయీ సంపత్తి కలవాడే కదా బ్రహ్మ విద్యవతికి వెళ్ళాలి ఇప్పుడు ఆ నాలుగు ఉన్నవాడు ఈయన ఎవడు రఘుగణుడు ఆ కారణం చేతనే పోల్చుకోగలిగాడు లేకపోతే ఒక బ్రహ్మజ్ఞాని మాటను పోల్చుకోగలిగే సంస్కారం లేనివాడు బ్రహ్మజ్ఞాన్ని ఎలా ఆశ్రయిస్తాడండి అతను గురువుని ఎలా గుర్తిస్తాడండి బ్రహ్మజ్ఞాని గుర్తించలేడు అతను అలాంటి అనుకుంటాడు ఇక్కడ కనుక ఇతడికి అటువంటి సంస్కారం ఉంది గనక శ్రద్ధాలు గనక వెంటనే ఇతడి మాటలు మోచనం ద్విజవచం ఇతడి మాటలు అవిద్యా గ్రంథిని భేదించడానికి మాట్లాడుతున్నాడు అని తెలుసుకుని బహుయోగ గ్రంథ సమ్మతం త్వర యావర ఇతర మాటలు ఎలాంటివంటే బహుయోగ గ్రంథ సమ్మతం అనేక వేదాంత గ్రంథములు అంగీకరించే చెప్పే మాటలు ఇతను మాట్లాడుతున్నాడు కనుక ఇతను మహానుభావుడిని తెలుసుకుని శిరసపా పాదమూలం ఉపసృత శిరస్సుతో పాదాలని తాకి నమస్కరిస్తూ కస్త్ నిగూఢశ్చరసి ద్విజానా విభర్షి సూత్రం వధూత అయ్యా అసలు నువ్వు లోపల దాచి ఇంకేదో చూపిస్తున్న ప్రచ్ఛన్న వేషంలో ఉన్న మహాత్ముడివి నువ్వు రహస్యంగా ఉన్నవాడు నువ్వు నువ్వు జంజన్ దాల్చి ఉన్నావు గనక బ్రాహ్మణుడు అనుకోవాలా లేకపోతే ఏవి పట్టనట్టున్నావు గనక అవధూత అనుకోవాలా నువ్వు ఎవరివి ఎక్కడి అసలు మా క్షేమం కోసమే వచ్చావు నేను ఏ కపిలుని వద్దకు బయలుదేరానో ఆయనే ఈ రూపంలో వచ్చి నన్ను పరీక్షిస్తున్నాడా గురువు అలా ఉంటాడని ఊహించబడితే అలా ఉండు ఆయన దత్తాత్రేయుని వల్లనే కానీ ఆయనే ఈ రూపంలో వచ్చి పరీక్షిస్తున్నాడా నన్ను ఏమైనా నేను బ్రహ్మవేత్త పట్ల అపరాధం చేశాను ఇలా కఠినంగా మాట్లాడరాదు బ్రహ్మవేత్తల పట్ల వేదవేత్తల పట్ల అపరాధం చేస్తే దానికి నిష్కృతి లేదు అది అందుకే నేను చేసిన బ్రహ్మాపచారం ఏదుందో బ్రాహ్మణాపచారం ఏది ఉందో అది మీరు క్షమించడం వల్ల పోతుంది ఎందుకంటే సృష్టిలో దేన్నైనా తట్టుకోవచ్చు కానీ బ్రహ్మకులావమానం అనే దోషం అది భయంకరమైనది నాహం విశంకే సురరాజ వజ్రాన్న త్ర్యక్షలాన్నోమానిల శంకే భృశం బ్రహ్మకులావమానాత్ ఇంద్రుడి వజ్రాయుధానికి నేను భయపడ్ను శివుడి శూలానికి భయపడ్ను యముడి దండానికి భయపడ్ను ఆగ్నేయాస్త్ర చంద్రాస్త్ర వాయవ్యాస్త్ర కుబేరాస్త్రాలకు భయపడ్ను కానీ బ్రహ్మవేత్తల్ని అవమానం చేయడం వల్ల దోషానికి మాత్రం భయపడతాను అంటే అవేవి చేయని నాశను బ్రహ్మవేత్తలను అవమానం చేస్తే తగులుతుంది అందుకే నేను దానికి భయపడతాను కనుక నన్ను మీరు క్షమించాలి మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు తెలుస్తున్నది జడవ నిగూఢ విజ్ఞాన వీర్య జడుల్లా కనబడుతున్న లోపల అపారమైన విజ్ఞానమే మూర్తిగా ఉన్నటువంటి వారు మీరు నేను దేనికి బయలుదేరారు ఇప్పుడు చెప్తున్నాడు నేను సాక్షాత్ శ్రీహరి యొక్క జ్ఞానావతారమైనటువంటి కపిల మహర్షిని వెతుక్కుంటూ బయలుదేరాను అహంచ యోగీశ్వర మాత్మతత్వవిధాముని నా పరమం గురుం వై అటువంటి గురువు కోసం బయలుదేరితే మీరు కనబడ్డారు నాకు అని చెప్తూ పైగా గురువు అంటే ఒక రూపంతో ఉండడు జ్ఞానమే గురుస్వరూపం నీకు భగవంతుడు అనుగ్రహించదరచుకుంటే ఏ రూపంతో అనుగ్రహిస్తాడో తెలియదు కనుక ఆ జ్ఞానాన్ని మీ రూపంతో నాకు అనుగ్రహిస్తున్నాడేమో కాబట్టి మిమ్మల్ని నేను ఆశ్రయిస్తున్నాను నాకు మీరు జ్ఞానాన్ని చెప్పాలి ఎందుకంటే వ్యవహార మార్గం ఒకటి ఉంటుందయ్యా పరమార్థ మార్గం ఒకటి ఉంటుంది తన మనసుని పట్టిపీడించి ఒక ప్రశ్నని వేశాడు ఆ ప్రశ్న ఏమిటి అంటే సాధారణంగా నేను విన్నదేమిటి అంటే కుండలు అన్నీ కూడా నామరూపాలకు మట్టి అనేది బ్రహ్మములా వాటి వ్యాపించినది కానీ మట్టే సత్యం కానీ కుండలు కావు అంటే నామరూపాలు సత్యములు కావు సత్యదానంద బ్రహ్మమే సత్యము అంటే వేదాంత విచారణ ప్రశ్నప్పుడు ప్రారంభించేశాడు కానీ వ్యవహారంలో కుండకు ప్రయోజనం ఉంది కదా అదంతా నీళ్లు తీసుకొస్తాం వంట వండుతాం ప్రయోజనం ఉన్నప్పుడు వ్యవహారంలో ఒక ఉనికి ప్రయోజనం కనబడుతూ ఉన్నప్పుడు వ్యవహారం అసత్యమని మిత్య అని ఎలా అంటాము గొప్ప ప్రశ్న